మనం Vijayawada Gollapudi దగ్గర ఉన్నటువంటి బైపాస్ లో ప్రయాణం చేస్తున్నామండి. అయితే ఈ యొక్క బైపాస్ అనేది మనకి సి- విజయవాడ సిటీలోకి ఎంటర్ అవ్వకుండా ఇది కృష్ణా నది మీద నిర్మించడం అనేది జరిగింది. అయితే ఇది మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే చిన్న అవుటుపల్లి, అంటే గన్నవరం ఏదైతే ఉందో అక్కడ చిన్న అవుటుపల్లి దగ్గర మనకి ఇది హైవేలో నుంచి, అంటే వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు చిన్న అవుటుపల్లి దగ్గర కట్ అయిపోయి మనకి గొల్లపూడి మీదుగా ఇది చిన్న కాకాని అనే ఊరు దగ్గర మళ్ళీ చెన్నై హైవేలో కలుస్తుందండి ఇది. అయితే ఈ యొక్క హైవే అనేది కొత్తగా వేయటం అనేది జరుగుతుంది. ఇంకా ఇది పూర్తి అవ్వలేదు. ఈ పూర్తయిన తర్వాత ఇది ఓపెనింగ్ చేయడం అనేది త్వరలోనే జరుగుతుందని అనుకుంటున్నారు. అయితే ఈ యొక్క హైవే అనేది పూర్తిగా ఇది కృష్ణానది మీద రివర్ మీద నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనం కృష్ణా రివర్ని చూడొచ్చు. ఇదంతా కూడా మనకి కృష్ణా రివర్ మీద మనం ఇప్పుడు ఉన్నాము.
ఈ రివర్ ఏదైతే కృష్ణా రివర్ దాటిన తర్వాత మనకి.
ఈ కృష్ణా రివర్ మీద టోల్ ప్లాజా అనేది ఉండడం జరిగింది.